మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై పద్నాలుగవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழிந்து ஆம்பல் வாய் கூம்பினహాన్ செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கயக்கண்ணானை పాడ ఏలోరెంబావాయ్. ఈనాటి పాసురంలో ఆండాల్ తల్లి నిద్రలేపుతున్నటువంటి ఆ గోపిక తన మిత్రులైనటువంటి గోపబాలికలతో ముందు రోజు మీరు వేకువనే లేస్తామో లేమో అనేటటువంటి ఆందోళన చెందక ప్రశాంతంగా నిద్ర నిద్రపోండి, నేను ఉదయాన్నే అందరికంటే ముందే లేచి మిమ్మల్ని కూడా మేల్కొల్పుతాను అని చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తే ఇంకా నిద్రిస్తూనే ఉంది. అలాంటి గోపికను ఆండాల్ తల్లి తన మిత్ర బృందంతో మేల్కొల్పుతోంది. మమ్మల్ని నీవే ముందుగా వచ్చి మేల్కొల్పుతానని మాటిచ్చి ఇప్పుడు ఇలా నిద్రిస్తున్నావు సిగ్గులేని పిల్ల. మీ ఇంటి పెరటి తోట దిగుడు బావిలోని ఎర్రతామరలు వికసించినవి, నల్ల కలువలు ముకుళించినవి. అంటే తామరలకు సూర్యుడు మిత్రుడు. సూర్యోదయం అవుతోందంటే తామరలు వికసిస్తాయి. అలాగే కలువలకు చంద్రుడు మిత్రుడు. చంద్రుడు అస్తమిస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఆ కలువలు ముకుళించుకుంటున్నాయి. కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పలువరసగల గుడి పూజారులు తమ తమ ఆలయాలకు తలుపులు తెరచే కుంచెకోల చేపట్టి భగవదారాధనకై వెళ్తున్నారు. ఓ మధురభాషిణి, శంఖచక్రాలను ధరించి విశాలమైన శ్రీహస్తములు గల పుండరీకాక్షుడైన శ్రీకృష్ణుని కీర్తించుటకు త్వరగా లేచిరావమ్మా అని గోపబాలికను ఆండాల్ తల్లి తన మిత్రబృందంతో కలిసి మేల్కొల్పుతూ ఉన్నారు. ఇందులో పెరటి తోట అంటే ఈ మానవ శరీరం.
అష్టాక్షరీ మంత్రభూయుక్తమైనటువంటి శరీరం. ఓం నమో నారాయణాయ అనేటటువంటి అష్టాక్షరితో మంత్రభూయిష్టమైనటువంటిది. దిగుడు బావి అంటే నాడీ మండలం. తామర పువ్వులు అంటే నాడీ చక్రాలు, మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం. వీటిని షట్చక్రాలు అంటాం. షట్చక్రాలపైన సహస్రార కమలం. ఇక్కడ తామర పువ్వులు వికసించటం అంటే కుండలిని శక్తి మూలాధార చక్రము నుండి అలా బయలుదేరి సహస్రార కమలం వైపు వెళ్ళటాన్నే తామర పువ్వులు వికసించటం. మరి ఇక్కడ కలువలు ముడుచుకోవటం అంటే మనలోని ఇంద్రియాలు నిగ్రహించటం. కాషాయ వస్త్రధారణ అంటే విషయవాసనల పట్ల విరక్తి కలిగి భగవద్విభూతి యందు ప్రీతి కలిగి ఉండటం. తెల్లని పలువరస అంటే ఆహార శుద్ధి, వాక్శుద్ధి కలిగి ఉండటం. సిగ్గు లేకుండటం అంటే తనకు కలిగిన భగవదనుభవమును దాచుకునకుండా పరిపూర్ణంగా గురువు శిష్యులకు అనుగ్రహించటం. మాట నేర్పు అంటే శిష్యులకు భగవదనుభవం గురించి మనోరంజకంగా బోధించటం. శంఖమనగా ప్రణవం, ఓంకారం. చక్రమనగా సుదర్శనం, భగవంతుని స్వరూపమును చక్కగా దర్శింపజేయునది, చక్కగా చూపునది. కుంచకోల అనగా ఆచార్యుల జ్ఞానముద్ర. ఇందులో బొటనవ్రేలు పరమాత్మ, చూపుడు వేలు జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మల కలయిక జరగాలి, మోక్షం కలగాలి అంటే ఈ త్రిగుణాలను దూరంగా ఉంచాలి. సత్వ రజస్తమో గుణాలు. ఈ త్రిగుణాలలో సత్వగుణం ఉత్తమమైందిగా చెప్తాం. కానీ భగవంతుడితో ఐక్యం చెందాలి అంటే ఆ త్రిగుణ రహిత స్థితి అంటే నిర్గుణ స్థితి అంటాం. ఆ నిర్గుణ స్థితిలో జీవుడు భగవంతుడితో ఐక్యమవుతాడు. ఈ పాసురంలో తిరుప్పాణియాల్వారును మేల్కొల్పుతూ ఉన్నాం. గురు పరంపరా వాక్యంగా శ్రీమన్నాథమునయే నమః అనే వాక్యాన్ని అనుసంధానించుకుంటాం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పాసురంతో మరో వీడియోలో కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.